Hello friends, Bhakthi Samayam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రుల్లో మొదటి రోజైన సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి ధరింపచేయాలి, ఏ మంత్రాన్ని పఠించాలో అమ్మవారి ఆవిర్భావం గురించి ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. దానికన్నా ముందు ఇప్పటివరకు మనం యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ తర్వాత బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఇక శరన్నవరాత్రి ఉత్సవములలో మొదటి రోజు పాడ్యమి నాడు అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరణ చేస్తారు. ఈ రూపంలో ఉన్న అమ్మను దర్శించుకుంటే ఆయుష్, కీర్తి, ఆదాయంతో పాటు ఆరోగ్యం కూడా పెరుగుతుంది. అరుణ కిరణ జ్వాలై రంజితా సావకాశ విద్రుత జపపటీక పుస్తకాభీతిహస్త ఇతర వరకారాఢ్య పుల్ల కల్హార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల. ఎర్రని కిరణాలను వెదజల్లుతూ జపమాల, పుస్తకము, వరద మరియు అభయహస్తాలతో విరాజిల్లుతూ విచ్చుకున్న తెల్లని పద్మం పువ్వులో ఆసీనురాలై ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి నిత్యము నా హృదయమునందు ఉండుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం అంటూ దేవి శరన్నవరాత్రుల్లో మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు కనకదుర్గా అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ అలంకారం వెనుకున్న విశిష్టత ఏంటంటే శ్రీచక్రంపై ఎడమ పాదమును మోపి చెరుకుతో చేసిన విల్లు, పుష్పబాణములు, ఉరితాడు, కొరడాలను పట్టుకొని త్రిపుర సుందరీదేవి ఆసీనురాలై ఉంటుంది. అసలు బాలా త్రిపుర సుందరీదేవి అంటే త్రిపురుని భార్య, అనగా ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకములను పాలించే సుందరి అని అర్థం. సాక్షాత్తు ఆదిపరాశక్తి బాలా త్రిపుర సుందరీ దేవిది త్రిగుణైక శక్తి. సరస్వతి విజ్ఞానం, కాళికా శక్తి, లలితా సౌభాగ్యం కలుపుకున్న బాల ఆనంద ప్రదాయిని. నిర్మలత్వానికి ప్రతీక అయిన బాల్యంలో మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఈ తల్లి బాలా త్రిపుర సుందరీ దేవి అధీనంలో ఉంటాయి. అభయహస్తం, అక్షమాల ధరించిన బాలరూపాన్ని ఆరాధిస్తే మనోవికారాలు తొలగి నిత్య సంతోషం కలుగుతుంది అని భక్తుల నమ్మకం. త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. అందుకే సత్సంతానాన్ని అందించే తల్లిగా బాలా త్రిపుర సుందరీ దేవి భక్తుల పూజలు అందుకుంటుంది. షోడశ విద్యకు ఈమె అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. ఈ రోజున రెండు నుంచి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజించి కొత్త బట్టలు పెడతారు. దసరా ఉత్సవాల్లోనే భక్తులకు సంపూర్ణ ఫలం అందించే అలంకారం ఏంటంటే శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారమని పండితులు చెబుతారు. బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనది. శ్రీ బాలామంత్రం సమస్త దేవి మంత్రాల్లోకెల్లా గొప్పది, అతి ముఖ్యమైనది. అందుకే శ్రీ విద్యోపాసకులకు మొట్టమొదట బాలామంత్రాన్ని నేర్పుతారు. ఈ బాలామంత్రం తర్వాతనే మిగతా మంత్రాలు ఉపాసనకి ఇస్తారు. బాలామంత్రోపదేశం లేనివాడు శ్రీచక్రార్చన చేయడానికి అనర్హుడిగా భావిస్తారు. బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందగలరని చెబుతారు. పూర్వం హేమకీర్తి రత్నావళి అనే రాజదంపతులకు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి రూపంతో దర్శనమిచ్చిన అమ్మవారు సత్సంతానాన్ని అనుగ్రహించినట్లు బ్రహ్మాండ పురాణంలో వివరిస్తారు. అసలు బాలాత్రిపుర అనే పేరే పరమ పవిత్రమైన పేరు. త్రిపుర సుందరి అని అమ్మని పిలవడంలో ఒక రహస్యం ఉంది. అమ్మ అయ్యవారి దాంపత్యం భలే గమ్మత్తుగా ఉంటుంది. ఈవిడేమో త్రిపుర సుందరీదేవి, అయ్యవారేమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు, వారి తత్వం కూడా అటువంటిది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు అయిన జాగృత్, స్వప్న, సుషుప్తికి అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరంగా చేసుకుని ఈ జగత్తు అంతటినీ అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనిషి ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటాడు. కేవలం ఉపాధులు మాత్రమే మారతాయి. అలాంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆత్మస్వరూపురాలైన బాలను పూజిస్తే జ్ఞానం, మోక్షం దిశగా పరబ్రహ్మతత్వం వైపు నడిపిస్తుంది. అందుకే అమ్మవారి స్వరూపంగా భావించే బాలలను త్రిపుర సుందరీదేవిగా అలంకరించి పూజిస్తారు. ఇక ఆయుష్, కీర్తిని ఇచ్చే బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాం. బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో అలానే లలితా సహస్రంలో కూడా కనిపిస్తుంది. పూర్వం భండాసురుడు. ఈ భండాసురుడు అనే రాక్షసుడు ఎలా ఉద్భవించాడంటే మన్మధుడి యొక్క చితాభస్మం నుండి ఉద్భవించినవాడు. ఈ రాక్షసుడు సకల లోకాలలో అరాచకం మొదలుపెట్టాడు. అందుకు ఆ రాక్షసుణ్ణి చంపడం కోసం లలితా త్రిపుర సుందరీదేవి చితాగ్ని కుండం నుండి ఉద్భవించి ఆ రాక్షసుణ్ణి చంపడం జరిగింది. ఈ భండాసురుడు అనే రాక్షసుడికి ముప్పై మంది పిల్లలు. వీళ్ళంతా అవిద్యా వృత్తులకు సంకేతం. తన తండ్రిని చంపిన లలితాదేవి మీద భండాసురుడి పుత్రులు కోపంతో యుద్ధానికి సిద్ధమవుతారు. ఆయుధాలతో ముందుకు రావడం చూసి లలితా త్రిపుర సుందరీదేవి ముందుకు ఒక్క అడుగు వేసి కూడా మరలా తిరిగి వెనక్కి తగ్గింది. ఎందుకంటే యుద్ధంలో చిన్నపిల్లల్ని చంపడం తగదు అను యుద్ధనీతి గుర్తుకు వచ్చి అలానే ఇంత చిన్న పిల్లలను నేను సంహరించడం ఏంటి అని వెనక్కి తగ్గుతుంది. అలా అని లోకకంటకులను వదిలేయడం కూడా మంచిది కాదు కదా. అందుకే అమ్మవారు ఒక అద్భుత ఘటం ప్రారంభించింది. అప్పుడు వెంటనే అమ్మవారి నుండి ఒక శక్తి పుంజం వెలువడి సకల దేవతల సమక్షంలో అందరూ నమస్కరించగా ఒక చిన్న పసిపాప సకలాభరణ భూషితాయి నాలుగు చేతులు కలిగి పుస్తక, జపమాల, అభయ, వరద హస్తాలతో తెల్లని పద్మం ఆసనంగా చేసుకుని హంసలు లాగుతున్న రథమెక్కి రణరంగానికి వచ్చి ఈ భండాసురుడి పుత్రులను వధిస్తుంది. ఆ అసురులు సామాన్యులు కారు. ఇదివరకటి యుద్ధాలలో ఇంద్రాది దేవతల్ని కూడా నానా బాధలు పెట్టి గడగడలాడించినటువంటి వారు. అంత భయంకరమైన బండపతులు. వారందరినీ కూడా ఈ తల్లి ఒక్కతే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. అది ఈ తల్లి యొక్క ప్రత్యేకత. అంటే బాలగా కనపడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదంటూ అప్పటి నుంచి బాల ఆరాధన చేయడం ప్రారంభించారు. అమ్మవారిది హంసల రథం. హంసలు అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. అందుకే అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా చెబుతారు. ఈ విధంగా అమ్మవారు బాలరూపాన్ని ధరించి మనల్ని తరింపచేస్తుంది. బాలా త్రిపుర సుందరి దేవి ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి సకల దేవతల అనుగ్రహంతో పాటు అంత్యకాలంలో మణిద్వీప ప్రవేశం కూడా కలుగుతుంది. ఇక మొదటి రోజు పూజా ఫలితం వచ్చి ఈ బాలా త్రిపుర సుందరి దేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ఆదాయాన్ని పెంచుతుంది, ఆయుష్తో పాటు ఆరోగ్యాన్ని కూడా వృద్ధి చేస్తుంది. ఇక ఈ రోజున అమ్మవారు మనకు లేత గులాబీ రంగు చీరలో మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా బెల్లం పరమాణమును సమర్పిస్తారు. ఇక ఈరోజు పఠించాల్సిన మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ బాలా త్రిపుర సుందర్యై నమో నమః అనే మంత్రాన్ని కానీ, లేదా ఓం ఐం క్లీం సౌహ్ అనే మంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంకను శ్రీ లలితా త్రిశతి స్తోత్రము, శ్రీ త్రిపుర సుందరి స్తోత్రము పారాయణ చేసి అమ్మవారికి నైవేద్యాన్ని నివేదన చేయాలి. ఇక ఇప్పుడు శ్రీ బాలా త్రిపుర సుందరి ధ్యాన శ్లోకం చూద్దాం. బాలా త్రిపుర సుందరి త్రిపురేశ్యై చ విద్మహే కామేశ్వర్యై చ ధీమహి తన్నో బాలా ప్రచోదయాత్. ఇంకను అవకాశం ఉన్నవారు శ్రీ బాలా త్రిపుర సుందరి కవచం కూడా చదువుకోగలరు. ఈరోజు పఠించాల్సిన మంత్రములు బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి, అలానే సహస్ర శతనామావళి చదువుకోవాలి. అలాగే కుదిరితే దుర్గాదేవికి సంబంధించిన దేవీ ఖడ్గమాల, దుర్గా అష్టోత్తరం, కనకధార స్తోత్రం, దుర్గా అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుకోవాలి. అలానే ఈ మంత్రాలు ఏమైనా చదవడానికి వీలు కాకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారిని పూజించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అంటే అమ్మవారికి చాలా ఇష్టం.
ఇదేనండి దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అలంకరణ. ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, ఏ రంగు చీరని ధరింపచేయాలి, ఏ మంత్రాన్ని పఠించాలి మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా Bhakthi Samayam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.